ఏంది పొద్దు పొద్దుగాలనే పోలే ఏడుతారు?
గా రమక్క.
ఎందుకు ఏడుతాంది?
ఆమె భర్త చెప్పక చేయకటో వేయిండట.
అబ్బని అవ్వ పీడ విరగడైంది. పోరని కడుపు చల్లబడ జైళ్ళకెళ్ళి తప్పించుకున్నట్టు కావచ్చు.
అంతలా ఏమైంది? రాసి రంపన పెట్టినట్టు చేస్తున్నావా? మంచిదేనా?
ఆ మంచిదే మంచిదే. ఆ పోరుడు ఒక వారం రోజుల కిందట నా మీద పడి ఒక ఏడ్చుడు కాదు పాపం.
ఏం బాధ వచ్చిందట? ఎందుకు ఏడ్చిండు?
ఓ అన్నా నా అన్నా, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులే అన్నా, అరవై రోజులు మంచిగానే ఉంటదే అన్నా, యాభై ఐదు రోజులు తలకాయ నొప్పి అంటదే అన్నా, యాభై రోజులు నేను చెప్పను అలసిపోయినంటదే అన్నా, నలభై రాత్రులు పొద్దుగానే లేవాలంటదే అన్నా, ముప్పై ఐదు రోజులు పానం మంచిగా లేదంటదే అన్నా, ఇరవై ఐదు రోజులు పిల్లలు తెలివితోటి ఉన్నారంటదే అన్నా, యాభై ఐదు రోజులు ఒక్క పొద్దులు అంటదే అన్నా, నలభై ఐదు రోజులు మీ అమ్మ ఇంట్లోనే ఉన్నదంటదే అన్నా. పాపం ఏడ్చి ఏడ్చి కళ్ళకు రెండు దారాలు పడ్డాయి.